Modi పెద్ద నోట్ల రద్దు వెనకాల అసలు రహస్యాన్ని ఏషియన్ పసిఫిక్ రీసెర్చ్ ఏపీఆర్ సంస్థ బయటపెట్టింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను తన చెప్పు చేతుల్లో పెట్టుకునేందుకు అగ్రరాజ్యం అమెరికా వేసిన విష ప్రయోగానికి భారత్ ఎలా బలైపోయిందో ఏపీఆర్ వెల్లడించింది. దాచిపెట్టిన రహస్యం modi చేపట్టిన క్రూరమైన నోట్ల రద్దు ప్రయోగం వెనుక వాషింగ్టన్ పేరుతో ఓ రిపోర్టును వెల్లడించింది. దీని ప్రకారం ఇప్పటికే ఆయుధ వ్యాపారంలో ప్రపంచాన్ని శాసిస్తున్న అమెరికా ప్రపంచ ఆర్థిక రంగాన్ని తన ఆధీనంలో పెట్టుకునేందుకు ఎత్తువేసింది. ఇందులో భాగంగా అమెరికా ప్రభుత్వానికి చెందిన United States Agency for International Development U S A I D రంగంలోకి దిగింది. ప్రపంచాన్ని నగదు రహితంగా మార్చి ఆన్లైన్ ద్వారా మొత్తం ప్రపంచాన్ని ఆర్థిక వ్యవస్థను వాషింగ్టన్లో కూర్చొని నిఘా ఉంచాలన్నది USAID ఎత్తుగడ. ఇందులో భాగంగా అమెరికా ముందుగా ఇండియాపై కన్నేసింది. వెంటనే భారత ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరిపింది. ఇదంతా ఏడాది క్రితం నుంచే ఆర్బీఐ అధికారులు ఒబామా, modi మధ్య సంబంధాలను కూడా యుఎస్ ఇందుకోసం చక్కగా వాడుకుంది. నగదు రహిత సమాజం పేరుతో భారత్ను ముగ్గులోకి దింపింది. సాధారణంగా ఈ ప్రయోగం ముందుగా ఒక నగరాన్ని క్యాష్లెస్ కోసం ఎంపిక చేసి ప్రయోగం చేయాలనుకున్నారట. కానీ భారతీయులు అమాయకత్వాన్ని గమనించి ఏకంగా ఒక్కసారిగా దేశం మొత్తం మీద ప్రయోగాన్ని చేసినట్లు ఈ ఏపీఆర్ రిపోర్టు సంచలన విషయాలను వెల్లడించింది. ఒకేసారి పెద్ద నోట్ల రూపంలో ఉన్న ఎనభై ఆరు శాతం కరెన్సీని రద్దు చేసి తద్వారా ప్రజలు తప్పనిసరి పరిస్థితిలో నగదు రహిత లావాదేవీలపై మళ్లేలా చేయాలన్న వికృత ఆలోచనలు ప్రవేశపెట్టారు. భారతీయులపై చేసిన ఈ విషప్రయోగం వెనుక అమెరికా, భారత పెద్దలతో పాటు ముప్పై ఐదు కార్పొరేట్ కంపెనీలు కూడా పనిచేసినట్లు ఈ రిపోర్టర్ వెల్లడించింది. దీనివల్ల అమెరికాకు కార్పొరేట్ సంస్థలకు ఏం లాభమన్న దానికి ఈ సర్వే సమాధానమిచ్చింది. నోట్ల రద్దుతో సామాన్యుల బతుకులు ఛిద్రం అయిన డిజిటల్ పేమెంట్ సర్వీసులోని ఉన్న విష, మాస్టర్ కార్డ్, పేటీఎం వంటి సంస్థలకు భారీగా లాభాలు వస్తాయి. అన్నిటికి మించి అమెరికా అత్యంత ప్రమాదకరమైన ఆలోచన ఇందులో ఉంది. IT IT ఆధారిత పేమెంట్ సర్వీసులోని తమ కంపెనీల వ్యాపారాలను విస్తరిస్తూ అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా డిజిటల్ చెల్లింపుల పరిధిలోకి తేగలిగితే అమెరికా కంపెనీలు బిజినెస్ పెరుగుతుంది. అదే సమయంలో వాషింగ్టన్లో కూర్చొని ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక లావాదేవీలపై నిఘా వేసేందుకు అమెరికాకు వీలవుతుంది. అమెరికా చేసిన ఈ పని వల్ల ముందుగా భారత్ బలైపోయినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి modi చెప్పిన నల్లధనం, అవినీతి నిర్మూలన ఇవన్నీ కేవలం ప్రజల చెవుల్లో పూలు పెట్టేందుకు చెప్పిన అబద్ధాలని రిపోర్టును బట్టి స్పష్టమవుతుంది. పైగా modi కూడా మొదల్లో నల్ల కుబేరులను అరికట్టేందుకు ఈ నిర్ణయాన్ని ఒకసారి క్యాష్లెస్ కంట్రీగా చేస్తానని, మరోసారి పేదవారికి లబ్ధి చేకూర్చేందుకు అని ఇంకోసారి ఇలా మాటలు మార్చడం, మొదట్లో ఉన్న కాన్ఫిడెన్స్ క్రమేపీ కురువవడం కూడా ఈ సర్వే రిపోర్టులకు ఉత్తమిస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.